ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కరువు భత్యం బకాయిలు విడుదల చేయాలి. ఈహెచ్ఎస్ ద్వారా కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స అందించాలి. ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి. పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రణాళిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి. పక్షం రోజుల్లో పరిష్కారం. ప్రొఫెసర్ కోదండరాం. ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో పెన్షన్దారుల మౌనదీక్ష. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పెన్షనర్లకు కరువు భత్యం బకాయిలు వెంటనే విడుదల చేయాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ ద్వారా అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పెన్షనర్లకు నగదు రహిత చికిత్స వర్తింపజేయాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో మంగళవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మౌనదీక్ష చేపట్టారు. ఈ దీక్షకు ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, ప్రణాళిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి, ప్రొఫెసర్ కోదండరాం హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి మాట్లాడుతూ పెన్షనర్లకు బకాయి ఉన్న 4 కారుణ్య బత్తాయాలు వెంటనే విడుదల చేయాలన్నారు. ఈహెచ్ఎస్ స్కీమ్ను university, retired college teachers, GHMC, aided పాఠశాల సిబ్బందికి, మార్కెటింగ్ శాఖల పెన్షనర్లకు కూడా వర్తింపజేయాలని కోరారు. మెడికల్ రీయింబర్స్మెంట్స్ బిల్లులు 3 నెలల్లో చెల్లించేలా ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన ఐఆర్ 5 శాతాన్ని కనీసం 20 శాతానికి పెంచాలని, పీఆర్సీ రిపోర్టును వెంటనే తెప్పించుకొని అమలు చేయాలని కోరారు. ప్రణాళిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పెన్షన్ల సమస్యలు పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రభుత్వ పెన్షన్లకు ప్రభుత్వం ఇన్సెంటివ్స్ ఇచ్చి గుర్తింపు ఇస్తుందని తెలిపారు. తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నారు. కొన్ని అత్యవసర సమస్యల వల్ల పెన్షనర్ల ఇబ్బందులు పరిష్కరించడం ఆలస్యమైందని చెప్పారు. పక్షం రోజుల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయుల పెన్షన్ల సమస్యకు పరిష్కారమయ్యే అవకాశం ఉందని తెలిపారు. పెన్షనర్ల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, వాటి సమస్య పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో Telangana all pensioners and retired persons association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలకుర్తి కృష్ణమూర్తి, సమైక్య కార్పొరేషన్ జాతీయ చైర్మన్ కృష్ణమోహన్, ఉపాధ్యాయ సంఘాల నాయకులు జంగయ్య, సదయ్య, సోమయ్య, అశోక్ కుమార్, నాగిరెడ్డి, నిర్మల, జేఏసీ నాయకులు శుభాకర్రావు, కృష్ణమూర్తి, రాజేంద్రబాబు, భరత్ తదితరులు పాల్గొన్నారు.